Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
పట్టు అటాచ్ చేసి.
స్వచ్ఛాంధ్ర అనే అటువంటి కార్యక్రమంలో మీరు ఒకసారి గమనిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాగరికతకు ప్రతిబింబంగా స్వచ్ఛత కార్యక్రమాన్ని అవలంబించల్లా. ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క కుటుంబం కూడా స్వచ్ఛమైనటువంటి జీవన ప్రమాణాల్లో బతకాలని ఒక నిర్దేశించుకొని ముందుకు పోతుంది. తద్వారా ఏదైతే మనం కేంద్ర బడ్జెట్లో కావచ్చు, రాష్ట్ర బడ్జెట్లో కావచ్చు, అత్యధికంగా వైద్యానికి మనం కేటాయించేటువంటి నిధుల్లో కొద్ది వరకు మౌలిక సదుపాయాలకు కూడా మనం కేటాయించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి, వైద్య ఖర్చులు తగ్గించుకోగలిగితే. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు కానీ, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళకంటే ఎక్కువ గంటలు పని చేయగలరు, ఎక్కువ ఉత్పాదకత ఇవ్వగలరు. తద్వారా ఈ భారతదేశము అభివృద్ధిలో ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండేటువంటి విధంగానే ఆరోగ్యంగా జీవన ప్రమాణాలు నిర్వహించుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ కానీ స్వచ్ఛ ఆంధ్ర కానీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.